ఇజ్రాయెల్ పాలస్తీనా ఈ మాట మనం రోజూ వింటూనే ఉంటాం కదా. అసలు ఈ గొడవేంటి, దీని కథ ఏంటి? ఈరోజు ఈ చాలా సంక్లిష్టమైన సంఘర్షణ వెనుక ఉన్న వందేళ్ల చరిత్రను సింపుల్గా అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం.
అందరూ అనుకునే ఒక పెద్ద అపోహ ఏంటంటే, ఈ ఇజ్రాయెల్ పాలస్తీను గొడవ కొన్ని వందల వేల సంవత్సరాలుగా నడుస్తోందని, అదొక మతయుద్ధమని. కానీ అసలు నిజం అది కాదు. ఈ వివాదం మొదలైంది జస్ట్ ఓ వందేళ్ల క్రితమే. అవును, మతం ఇందులో ఒక భాగమే, కాదన్లేం. కానీ ఇది ప్రధానంగా ఒకే భూమి కోసం పోరాడుతున్న రెండు వేర్వేరు గ్రూపుల మధ్య జరిగిన, ఇంకా జరుగుతున్న సంఘర్షణ.
సరే, కథలోకి వెళ్దాం. 20వ శతాబ్దం మొదట్లో ఆ ప్రాంతమంతా ఒట్టోమన్ సామ్రాజ్యం కింద ఉండేది. అప్పుడే ఒకే చోట రెండు జాతీయ ఉద్యమాలు పుట్టాయి. ఒకవైపు ఆ ప్రాంతంలో నివసించే అరబ్బులు, వాళ్లు తమకంటూ ఒక ప్రత్యేక గుర్తింపు కావాలనుకున్నారు. మేము పాలస్తీనియన్లం అని చెప్పుకోవడం మొదలుపెట్టారు. సరిగ్గా అదే టైంలో యూరప్లో యూదులు జియోనిజం అనే ఒక ఉద్యమాన్ని ప్రారంభించారు. వాళ్ల ఆలోచన ఏంటంటే, శతాబ్దాలుగా వాళ్లపై జరుగుతున్న దాడుల్నించి తప్పించుకోవాలంటే తమకంటూ ఒక సొంత దేశం ఉండాల్సిందే అని గట్టిగా నమ్మారు.
ఓకే, ఈ మొత్తం సంఘర్షణను మనం సరిగ్గా అర్థం చేసుకోవాలంటే ఒక ఆర్డర్లో వెళ్ళాలి. అంటే ఈ వందేళ్ల కథను కొన్ని భాగాలుగా చూద్దాం. అసలిది ఎలా మొదలైంది, ఆ తర్వాత రెండు ప్రజల మధ్య గొడవ ఎలా పెరిగింది, 1948 యుద్ధంలో ఏం జరిగింది, 1967 ఆక్రమణ తర్వాత పరిస్థితి ఎలా మారింది, శాంతి ప్రయత్నాలు ఎందుకు ఫెయిలయ్యాయి, చివరిగా ఈ రోజు పరిస్థితి ఏంటి. ఇవన్నీ స్టెప్ బై స్టెప్ చూద్దాం.
మొదటి భాగం, సంఘర్షణకు వందేళ్లు. కథ మొదలయ్యేది ఒట్టోమన్ సామ్రాజ్యంతో. ఒకప్పుడు ఈ ప్రాంతంలో ముస్లింలు, క్రిస్టియన్లు, యూదులు అందరూ కలిసిమెలిసే ఉండేవాళ్లు. అంత బాగానే ఉంది. కాని మొదటి ప్రపంచ యుద్ధం వచ్చింది. ఆ తర్వాత పెద్ద సామ్రాజ్యం కూలిపోయింది. అక్కడి నుంచే చరిత్ర ఒక కొత్త, చాలా క్లిష్టమైన మలుపు తీసుకుంది.
ఇక రెండవ భాగం, ఇద్దరు ప్రజలు, ఒకే భూమి. ఒట్టోమన్లు వెళ్ళిపోయాక బ్రిటిష్ వాళ్లు వచ్చారు. వాళ్ల పాలనలోనే యూదులు పెద్ద సంఖ్యలో ఆ ప్రాంతానికి వలస రావటం మొదలుపెట్టారు. అప్పుడు స్టార్టయింది అసలు సమస్య. రెండు ప్రజలు, ఒకే భూమి అన్న పరిస్థితి. సహజంగానే భూమికోసం పోటీ పెరిగింది. దాంతో రెండు వర్గాల మధ్య మెల్లగా టెన్షన్స్ మొదలయ్యాయి. ఆ టెన్షన్సే ఆ తర్వాత హింసకు దారితీశాయి.
మూడవ భాగం, 1948 యుద్ధం. రెండవ ప్రపంచ యుద్ధం తర్వాత ప్రపంచం మొత్తం మారిపోయింది. ముఖ్యంగా హోలోకాస్ట్లో జరిగిన ఘోరం తర్వాత యూదులకు తమకంటూ ఒక దేశం ఉండాలన్న వాదనకు ప్రపంచవ్యాప్తంగా బలం చేకూరింది. సరిగ్గా అదే టైంలో ఐక్యరాజ్యసమితి అంటే యుఎన్ ఒక ప్లాన్తో ముందుకొచ్చింది. ఆ భూమిని పంచాలన్నది ఆ ప్లాన్. కాని ఆ ప్లానే 1948లో ఒక పెద్ద యుద్ధానికి, ఒక భారీ శరణార్థుల సంక్షోభానికి కారణమైంది.
అసలేంటా యుఎన్ ప్లాన్?
చాలా సింపుల్. వాళ్ళప్పటి బ్రిటిష్ పాలస్తీనాని విభజించాలనుకున్నారు. ఒకటి, యూదుల కోసం ఒక దేశం, అదే ఇజ్రాయెల్. రెండు, అరబ్బుల కోసం మరో దేశం, అదే పాలస్తీనా. ఇక జెరూసలేం, అది అందరికీ పవిత్ర నగరం కాబట్టి దాన్ని ఎవ్వరికీ ఇవ్వకుండా ఒక అంతర్జాతీయ జోన్గా పెట్టాలని ప్రతిపాదించారు.
కానీ ఈ ప్లాన్కొచ్చిన రెస్పాన్స్ పూర్తిగా ఆపోజిట్గా ఉంది. యూదు నాయకులు సరే అన్నారు. ప్లాన్ని యాక్సెప్ట్ చేసి ఇజ్రాయెల్గా స్వాతంత్ర్యం ప్రకటించుకున్నారు. కాని అరబ్ దేశాలు మాత్రం తీవ్రంగా వ్యతిరేకించాయి. ఇది యూరోపియన్ల కుట్ర అని, తమ భూమిని లాక్కోవడానికే ఈ ప్లాన్ వేశారని భావించాయి. వెంటనే ఇజ్రాయెల్ మీద యుద్ధం ప్రకటించాయి. ఆ 1948 యుద్ధం ముగిసేసరికి అక్కడ మ్యాప్ మొత్తం మారిపోయింది. ఇజ్రాయెల్ గెలిచింది. అంతేకాదు, యుఎన్ ప్లాన్లో వాళ్ళకిచ్చిన దానికంటే కూడా ఎక్కువ భూమిని కంట్రోల్లోకి తెచ్చుకుంది. ఇక మిగిలిన ప్రాంతాల్లో గాజా ఏమో ఈజిప్ట్ కంట్రోల్లోకి, వెస్ట్ బ్యాంక్ ఏమో జోర్డాన్ కంట్రోల్లోకి వెళ్ళాయి. కానీ వీటన్నింటికంటే పెద్ద విషాదమేంటంటే లక్షల మంది పాలస్తీనియన్లు తమ సొంత ఇళ్లను, ఊళ్లను వదిలిపెట్టి శరణార్థులుగా మారిపోయారు.
నాలుగో భాగం, ఆక్రమణ. 1948 యుద్ధం తర్వాత ఒక 20 ఏళ్ల పాటు అక్కడ టెన్షన్ వాతావరణం అలానే ఉంది. తర్వాత 1967లో కేవలం 6 రోజుల్లో జరిగిన ఒక యుద్ధం ఈ మొత్తం సంఘర్షణ గతిని శాశ్వతంగా మార్చేసింది. అవును, ఒక యుద్ధం అన్నీ మార్చేసింది. ఈ యుద్ధం తర్వాత నుంచే ఆక్రమణ లేదా ఆక్యుపేషన్ అన్న మాట ఎక్కువగా వినపట్టం మొదలైంది.
ఆ 6 రోజుల యుద్ధం రిజల్ట్ నిజంగా షాకింగ్. ఇజ్రాయెల్ ఒకే దెబ్బకు వెస్ట్ బ్యాంక్, తూర్పు జెరూసలేం, వీటితో పాటు ఈజిప్ట్ నుంచి గాజా స్ట్రిప్, సినాయ్ ద్వీపకల్పం, సిరియా నుంచి గోలన్ హైట్స్ వీటన్నింటినీ స్వాధీనం చేసుకుంది. ఆలోచించండి, కేవలం 6 రోజుల్లో ఈ ఒక్క యుద్ధంతో లక్షలాది మంది పాలస్తీనియన్లు ఇజ్రాయెల్ మిలిటరీ కంట్రోల్ కిందకొచ్చేశారు.
ఈ కొత్తగా ఆక్రమించిన భూభాగాల్లో ఇజ్రాయేల్ తన పౌరుల కోసం ఇల్లు, కాలనీలు కట్టడం మొదలుపెట్టింది. వీటినే సెటిల్మెంట్స్ అంటారు. అయితే అంతర్జాతీయ చట్టాల ప్రకారం ఇలా చేయడం తప్పు, ఇది ఇల్లీగల్. ఫ్యూచర్లో ఎప్పుడైనా ఒక స్వతంత్ర పాలస్తీనా దేశం ఏర్పాటు చేయాలంటే ఈ సెటిల్మెంట్లే అతిపెద్ద అడ్డంకిగా నిలుస్తాయని చాలామంది భావిస్తారు. ఐదవ భాగం, విఫలమైన శాంతి. కొన్ని దశాబ్దాల గొడవల తర్వాత ఫైనల్గా శాంతి కోసం ఒక ఆశ పుట్టింది. ప్రపంచం మొత్తం చూస్తుండగా చారిత్రాత్మకమైన ఒప్పందాలు జరిగాయి, నాయకులు చేతులు కలిపారు. కాని ఆ ఆశ ఎంతోకాలం నిలవలేదు. ఆ ఆశ స్థానంలో మళ్లీ హింస, తిరుగుబాట్లు, తీవ్రమైన నిరాశ అవే మిగిలాయి.
ఈ శాంతి ప్రయాణం ఒక రోలర్ కోస్టర్ రైడ్ లాంటిది. 1980ల చివర్లో పాలెస్టీనియన్లు ఇంతిఫాదా అని తిరుగుబాటు మొదలుపెట్టారు. తర్వాత 1993లో ఆస్లో ఒప్పందాలు జరిగాయి. అప్పుడు అందరూ హమ్మయ్యా, శాంతి వచ్చేసింది అనుకున్నారు. కానీ రెండు వైపులా ఉన్న ఎక్స్ట్రీమిస్ట్స్కు ఈ శాంతి ఇష్టం లేదు. దాని ఫలితమే 1995లో ఇజ్రాయెల్ ప్రధాని ఇట్జాక్ రాబిన్ హత్య.
ఇక 2000 వచ్చేసరికి చర్చలు మొత్తం ఫెయిల్ అయ్యాయి. దాంతో మొదటిదానికంటే చాలా భయంకరమైన రెండో ఇంతిఫాదా మొదలైంది. ఈ రెండో ఇంతిఫాదా చాలా తీవ్రంగా, హింసాత్మకంగా జరిగింది. వేల మంది చనిపోయారు. అంచనాల ప్రకారం సుమారు 1000 మంది ఇజ్రాయేలీలు, ఇంకా 3200 మందికి పైగా పాలెస్టీనియన్లు ప్రాణాలు కోల్పోయారు. ఈ హింస తర్వాత ఇక శాంతి సాధ్యం అనే నమ్మకం రెండు వైపులా దాదాపుగా చచ్చిపోయింది.
చివరి భాగం, ఈరోజు సంఘర్షణ. ఆ రెండో ఇంతిఫాదాలో జరిగిన హింస తరువాత శాంతి చర్చలోనే మాట లేకుండా పోయింది. ఇక ఈ సమస్యకు ఒక పరిష్కారం కనుక్కుందామనే ఆలోచన పక్కకెళ్ళి ఈ గొడవను ఎలాగోలా మేనేజ్ చేసుకుంటూ వెళ్దామనే స్టేజ్కి వచ్చారు. ఆ పరిస్థితే మనల్ని ఈ రోజుకి తీసుకొచ్చింది. అదేంటంటే దశాబ్దాల ఆక్రమణ, అంతులేని నిరాశ, ఇంకా ఒక డేంజరస్ ప్రతిష్టంభన.
ప్రస్తుతమున్న పరిస్థితిని చూస్తే మనకు మూడు వేర్వేరు రియాలిటీలు కనిపిస్తాయి. ఒకటి, వెస్ట్ బ్యాంక్. ఇక్కడ ఇజ్రాయెల్ సెటిల్మెంట్స్ పెరుగుతూ పాలస్తీనా భూభాగాన్ని చిన్న చిన్న ముక్కలుగా విడగొడుతున్నాయి. రెండు, గాజా. అక్కడ హమాస్ పాలనున్నా 2007 నుంచి అది ఇజ్రాయెల్ దిగ్బంధనంలో, అంటే ఒక రకమైన జైలులాంటి పరిస్థితుల్లో ఉంది. ఇక మూడోది ఇజ్రాయెల్. అక్కడ పెద్ద పెద్ద గోడలు, చెక్పాయింట్ల వల్ల చాలామంది ఇజ్రాయలీలకు ఈ గొడవ వాళ్ల రోజువారీ జీవితంలో భాగం కాదన్న ఫీలింగుంటుంది.
అయితే ఒకటి మాత్రం నిజం. ఇప్పుడున్న ఈ పరిస్థితి ఇంకెంతో కాలం ఇలాగే ఉండదని అందరికీ తెలుసు. పాలస్తీనియన్లపై ఈ ఆక్రమణ కొనసాగడం చాలా అస్థిరమైన విషయం. ఏదైనా ఒక పెద్ద మార్పు రాకపోతే భవిష్యత్తులో పరిస్థితి ఇంతకంటే దారుణంగా ఉంటుందని చాలామంది భయపడుతున్నారు. అందుకే ఇప్పుడు అందరి మదిలోనూ మెదులుతున్న ప్రశ్న ఒక్కటే: what next?